హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. బెండకాయ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్దండి. ఇది డీప్ ఫ్రై కాదండి, షాలో ఫ్రై. ఒక బెండకాయ ముక్క వేసి ఆయిల్ హీట్ ఎక్కిందో లేదని చూసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు బెండకాయ ముక్కలన్నీ అందులో వేసేయాలి. స్టార్టింగ్లో ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోవాలండి, అప్పుడే చక్కగా ఫ్రై అయిపోద్ది. మనం తక్కువ పెట్టుకుంటే అందులో నుంచి నీరు వచ్చేసి ముక్క మెత్తబడిపోద్దండి. ఫస్ట్ ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు, ముక్కలు మగ్గే వరకు కొద్దిగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. అప్పుడే అడుగున అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. చూడండి, కొద్దిగా క్వాంటిటీ తగ్గిపోయింది, కలర్ కూడా చేంజ్ అవుతుందండి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, అప్పుడే ఫ్రై అవుతుంది. చూడండి, క్వాంటిటీ తగ్గిపోయింది. ఇప్పుడు మీకు ఒక చిట్కా చెప్తానండి, టిప్. బెండకాయ ముక్కలు మెత్తగా అవ్వకుండా జిగురు జిగురు అవ్వకుండా అంటే ఒక నిమ్మకాయ రసం తీసుకొని అందులో వేయండి. ఇప్పుడు నేను గ్లాస్లో వేసింది అదే అండి. ఇలా పులుపు తగిలితే అండి నిమ్మరసం వేసినప్పుడు ముక్క అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు అసలు అంటుకోవట్లేదు. వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. ఒకసారి అబ్జర్వ్ చేయండి. చూడండి, ముక్క అసలు కళాయికి ఏమీ అంటుకోవట్లేదండి. నాన్ స్టిక్ లాగా వచ్చేస్తుంది అది. ఐరన్ కళాయి, ఐరన్ది ప్యాను అయినా కానీ అసలు అంటుకోకుండా వచ్చేస్తుందండి. జిగురు జిగురుగా కూడా లేదు, ముక్క విడివిడిగా ఉంది. చూడండి, నేను చూపిస్తున్నాను. ముక్క ఇలా పడిపోతుందండి ముక్కలు. మీరు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. డీప్ ఫ్రైస్ ఎప్పుడూ చేయకూడదండి, చేస్తే దాని వాల్యూస్ అన్నీ ఆయిల్లో వెళ్ళిపోతాయి, ఏమీ ఉండదు. ఇలా చేసుకుంటే చక్కగా ఉంటుంది, ముక్క కూడా పొడి పొడిగా ఉంటుంది. ట్రై చేయండి. ఒక 70% ఫ్రై అయిన తర్వాత అండి ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ముందే వేసుకుంటే అందులో నుంచి నీరు వచ్చేసి ముక్క మెత్తబడిపోతుందండి. 70% ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే ఏమీ అవ్వదు. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లేమ్ తగ్గించుకోవచ్చండి, మంటని కొంచెం తగ్గించుకొని చక్కగా చేసుకోవచ్చు. మీడియం పెట్టుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే ఇప్పుడు ముక్క ఏం మెత్తపడదన్నమాట. చూడండి ఎంత పొడి పొడిగా వస్తుందండి.
మనం కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగున ఫ్రై అయిపోతే పైవేమో పచ్చిగా ఉంటాయి. మనం కలుపుతూ ఉంటేనే ఈవెన్గా అన్నీ ఫ్రై అయిపోతాయి అన్నమాట ముక్కలు. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. స్టార్టింగే వేసుకుంటే మనం అది కళాయి కంటుకు ఉంటుందండి, అందువల్ల అప్పుడు వేసుకోకూడదు, ఇప్పుడు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుందామండి. దాని ఫ్లేవర్ చక్కగా పడుతుంది, చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ప్రతి ముక్క ఫ్రై అయ్యే విధంగా మనం కలుపుతూ ఉండాలండి. ఈవెన్గా అప్పుడు ఫ్రై అవుతుంది, లేకపోతే అడుగు మాత్రమే ఫ్రై అవుతాయి, పైవన్నీ పచ్చిగా ఉంటాయి. అందువలన మనం మంచిగా ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలండి. పైవి కిందికి, కిందివి పైకి అంటూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. పసుపు వేసుకున్న తర్వాత అండి పసుపు వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం ఇప్పుడే వేసుకోవాలండి, ముందే వేసుకోకూడదు. చెప్పాను కదా అడుగంటుతుందని, డ్రైగా ఉంటుంది కాబట్టి త్వరగా అంటిపోతుందండి. మీ టేస్ట్కి తగ్గట్లు కారం వేసుకోండి. నేను ఒక 2 టీ స్పూన్స్ వేసాను. మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఎలా విడివిడిగా వచ్చేస్తుందో, ప్యాన్కి కూడా అంటుకోవట్లేదు. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని పక్కకు అనుకుందామండి. బెండకాయని అనుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని అందులో జీడిపప్పుని ఫ్రై చేసుకుందాం. మళ్ళీ ఇంకా వేరే ప్యాన్ ఎందుకని ఇందులోనే నేను ఫ్రై చేస్తున్నానండి. మీకు కావాల్సినన్ని జీడిపప్పులు తీసుకుని అదే ప్యాన్లో ఫ్రై చేయాలి. లేదు మీకు ఇందులో కుదరదు వద్దు అనుకుంటే వేరే ప్యాన్లో ఫ్రై చేసుకొని ఇందులో వేసుకోండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి కలర్ మారిపోయినవి, క్రిస్పీగా అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు అన్నీ కలిపి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారాలు జీడిపప్పుకే పట్టి టేస్ట్ ఉంటుందండి. కానీ ఫ్రై చాలా చాలా బాగుందండి. మీరు కావాలంటే ఇలా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, చూడండి కూర అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాను. మీరు ట్రై చేయండి అండి, కంపల్సరీ నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే బూస్టింగ్గా ఉంటుంది, నాకు ఇంకా చేయాలని ఇదిగా ఉంటుందండి. ఓకే అండి, బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.